పోలీస్ అమరవీరులు వాళ్ళ యొక్క ప్రాణాన్ని మన యొక్క శాంతి భద్రతలు కాపాడడానికి ప్రాణత్యాగం చేశారు. One ninety one police persons చనిపోయారు ఈ సంవత్సరంలోనే. నూట తొంభై ఒక్క మంది పోలీస్ పర్సన్స్ చనిపోయారు. ఎట్లాగా? ఇట్లాంటి గ్యాంగ్ లీడర్స్తో ఫైట్ చేస్తూ, ఇట్లా టెర్రరిస్ట్తో ఫైట్ చేస్తూ, నక్సలైట్స్తో ఫైట్ చేస్తూ మనల్ని శాంతి మన శాంతి భద్రతలు కాపాడడానికి వాళ్ళు ప్రాణం వదిలేసుకున్నారు. సో వాళ్ళందరికీ వాళ్ళ ప్రాణం వాళ్ళ ప్రాణ త్యాగానికి మనం గుర్తుపెట్టుకుంటూ, ప్రాణం మించింది ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉంటుందా? ప్రాణం మించిన చదువు ఉంటుందా? ప్రాణం మించిన డబ్బులు ఉంటాయా? ప్రాణం మించి ఇంకేమైనా ఉంటాయా? లగ్జరీస్ ఉంటాయా? ఫుడ్ ఉంటుందా? అటువంటి ప్రాణాన్ని వాళ్ళు వదిలేశారు మన కోసం, మన యొక్క శాంతి భద్రతల కోసం. సో వాళ్ళందరికీ మనం ఇచ్చే కానుక ఏంటి అంటే ఇదే, మనం డ్రగ్స్ నుంచి దూరంగా ఉందాం, మన సైబర్ క్రైమ్ని కాపాడకుండా I mean అవ్వకుండా కాపాడుతాం, మన రూ రూల్స్ ఫాలో చేస్తూ రోడ్ యాక్సిడెంట్లు మిగతాయి కాకుండా చూసుకుంటాం అనేది. మా పేరెంట్స్ మీ పేరెంట్స్కి మీరు చెప్పాలా రోడ్ యాక్సిడెంట్ల విషయంలో కానీ. బట్ ఇంపార్టెంట్ థింగ్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ అందరి నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక ప్రామిస్, మేము డ్రగ్స్ దగ్గరికి వెళ్ళామని. సే నో టు, గట్టిగా say no to, say yes to, say yes to, say no to, say yes to, say no to, say yes to. Okay, say no to drugs, say yes to sports, లేదంటే సే ఎస్ టు లైఫ్. పిల్లలు, మీరు ఈ ప్రామిస్ని రోజు స్కూల్కి వచ్చే ముందు లేదంటే స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత కంపల్సరీగా మీకు మీరే మాట్లాడుకుంటే చాలు, మనం ఈ డ్రగ్స్ నుంచి దూరంగా మన ఇండియాని స్ట్రాంగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకేనా?